ఓం విఘ్నేశ్వరాయ నమః. సంపూర్ణ రామాయణం Sundarakanda 5వ అధ్యాయం. అప్పుడు అక్కడున్న వికృత రూపాలు కలిగిన రాక్షస స్త్రీలు సీతమ్మ చుట్టూ చేరి, సీత, దేనికైనా ఇంత అతి పనికిరాదు. రావణుడు అంటే సామాన్యుడు కాదు. బ్రహ్మకుమారులలో నాలుగో ప్రజాపతి అయిన పులస్త్య బ్రహ్మ యొక్క కుమారుడైన విశ్రవసో బ్రహ్మ యొక్క కుమారుడు. రావణ బ్రహ్మ సాక్షాత్తు బ్రహ్మగారికే మునిమనవడు. లోకంలో అందరినీ ఆయన జయించాడు. బ్రహ్మగారిని గుర్చి తపస్సు చేశాడు. ఎన్నో గొప్ప వరాలను పొందాడు. అలాంటి రావణుడితో హాయిగా భోగం అనుభవించకుండా ఈ మూర్ఖత్వం ఏమిటి? పోన్లే, మెల్లగా మనసు మార్చుకుంటావు అని ఇంతకాలం చూశాము. కానీ నువ్వు మనసు మార్చుకోకుండా ఇలా ఉంటావేంటి? నీకు ఎంత చెప్పాలి అని గద్దించారు. అప్పుడు సీతమ్మ ఇలా అంది. ఐశ్వర్యం అంటే భర్తగా చూడటము, రాజ్యం ఉంటే భర్తగా చూడటము, ఒంట్లో ఓపిక ఉంటే భర్తగా చూడటం నాకు తెలియదు. ఆయన దీనుడు కావచ్చు, రాజ్యహీనుడు కావచ్చు, కానీ నా భర్త నాకు గురువు, సమస్తము. సూర్యుడి భార్య అయిన సువర్చల సూర్యుడిని ఎలా అనుగమిస్తుందో, వశిష్ఠుడిని అరుంధతి ఎలా అనుగమిస్తుందో, శచీదేవి ఇంద్రుడిని ఎలా అనుగమిస్తుందో, రోహిణి చంద్రుడిని ఎలా అనుగమిస్తుందో, లోపాముద్ర అగస్త్యుడిని ఎలా అనుగమిస్తుందో, సావిత్రి సత్యవంతుడిని ఎలా అనుగమిస్తుందో, నేను కూడా అలాగే శ్రీరాముడిని అనుసరిస్తాను. మీరు నా శరీరాన్ని ముక్కలు చేసి తినేయండి. నేను మాత్రం రాముడిని తప్ప వేరొకడిని కన్నెత్తి కూడా చూడను. రావణుడిని నా ఎడమకాలితో కూడా ముట్టుకోను. మీరు నాకు ఇలాంటి మాటలు చెప్పకూడదు, నేను వినకూడదు అన్నది. అప్పుడు హరిజట అనే రాక్షస స్త్రీ లేచి, ఈమెను రావణుడు అపహరించి తీసుకొచ్చి ఇక్కడ పెట్టినప్పటి నుంచి నా నోటి వెంట లాలాజలం కారిపోతుంది. ఈమెను ఎప్పుడెప్పుడు తిందామా అని చూస్తున్నాను అంది. ఆ మాటలు విన్న ఏకజట అనే రాక్షస స్త్రీ కూడా లేచి ఇలా అంది. నేను బయటపడితే ఎవరన్నా ఈ విషయం చెప్పేస్తారేమో అని భయపడ్డాను. కానీ నిజంగా ఆకలితో ఉన్నవాడు ఎదురుగా భోజనాన్ని పెట్టుకొని తినకుండా ఎలా నిగ్రహించుకుంటాడో నేను కూడా ఈ నరకాంతను ఎదురుగా పెట్టుకొని నిగ్రహించుకొని ఉన్నాను. ప్రభువు ఎలాగూ అనుమతిచ్చాడు కదా ఈమెను దండించమని, కాబట్టి ఈమె పీక పిసికి తినేద్దాము. ఈమె హృదయానికి కింద ఉన్న భాగము గుండె మెదడు నాది అన్నది. అప్పుడు మిగతా స్త్రీలు నావి కాళ్ళు, నావి తొడలు, నావి చేతులు అని వాటాలు వేసుకున్నారు. తరువాత అజముఖి అనే స్త్రీ అంది, ఈమెను అందరము సరిసమానంగా వాటాలు వేసుకుందాము. తొందరగా కళ్ళు తీసుకురండి. ఈమెను తింటూ కళ్ళు తాగుతూ నికుంబిల్లా నాట్యం చేద్దాము అంది. అప్పుడు సీతమ్మ ఏడుస్తూ, ఇక్కడ మరణిద్దామన్నా కూడా నాకు స్వేచ్ఛ లేదు అని అనుకుని ఆ రాక్షస స్త్రీలను చూసి భయపడుతూ కూర్చున్న చోటు నుంచి లేచి సింసుపా వృక్షం మొదటికి వెళ్ళి కూర్చుంది.
ఇంతలో త్రిజట అనే రాక్షస స్త్రీ లేచి, ఇప్పుడే తెల్లవారుజామున నాకు ఒక కల వచ్చింది. 1000 హంసలు మోస్తున్న ఒక శిబిక మీద తెల్లని వస్త్రాలను ధరించి మెడలో తెల్లటి పుష్పమాలికలు వేసుకొని రామచంద్రమూర్తి లక్ష్మణుడితో కలిసి ఆకాశంలో వచ్చారు. అప్పుడు వాళ్ళు 4 దంతాలు కలిగిన ఏనుగు మీద దిగారు. ఆ ఏనుగు తెల్లగా ఉన్న ఒక పర్వతం దగ్గరికి వెళ్ళింది. ఆ పర్వతం మీద సీతమ్మ పచ్చటి పట్టుపుట్టం కట్టుకొని ఉంది. రాముడు సీతమ్మకు తన చెయ్యి ఇచ్చి ఏనుగు మీద ఎక్కించుకున్నాడు. అప్పుడు వాళ్ళు వృషభాలు పూంచిన రథంలోకి మారారు. ఆ రథం వెళ్ళిపోతున్నప్పుడు సీతమ్మ సూర్యచంద్రులిద్దరినీ తన చేతితో నిమిరింది. తరువాత వాళ్ళందరూ పుష్పక విమానంలో ఉత్తర దిక్కుకు వెళ్ళిపోయారు. Ramayanam Sundarakanda 5వ అధ్యాయము మొదటి భాగము సంపూర్ణము.